Everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న MPHW 1st yr విద్యార్థులకు పేపర్ 2 ఆరోగ్యం అభివృద్ధి లేదా హెల్త్ ప్రమోషన్ అనే సబ్జెక్టు నుండి ఇంపార్టెంట్ ప్రశ్నలు మరియు సమాధానాలు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న వారికి, తెలంగాణలో చదువుతున్న వారికి ఇద్దరికి కూడా అప్లికబుల్ అవుతుంది. సో ఇద్దరికి కూడా సేమ్ సిలబస్, ఓకేనామా? పేపర్ 2 ఆరోగ్యం అభివృద్ధి లేదా హెల్త్ ప్రమోషన్ సబ్జెక్టు నుండి ఫైనల్ ఎగ్జామినేషన్లో అంటే నెక్స్ట్ మంత్ జరిగే ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరి సమాధానాలు ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాము. ఒకవేళ ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే 100 రూపీస్ పే చేయడం ద్వారా you will get this PDF, ఓకేనా? So 8096804342 number, 8096804342. So this is my number. By putting the comment, I will give the reply. So based on the reply, you can pay the PhonePe. After sending the PhonePe, you will get this PDF to your WhatsApp number. So చూద్దాం మనం ఈరోజు వీడియోలో మనము ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయి, సిలబస్ని మనం బేస్ చేసుకొని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అయితే ఇచ్చాను. ఓకే, సో చాలామంది అయితే తీసుకున్నారు. ఓకే, ఇది ఈజీగా ఉంటుంది మీరు, ఓకే, ఎందుకంటే మీరు ఫస్ట్ 10th వరకు చదివిన సబ్జెక్టు వేరు, ఇంటర్లో చదివే సబ్జెక్టు వేరు, కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒక నర్సింగ్ అనగానే ఇంకా డిఫరెంట్ సబ్జెక్టు, టర్మినాలజీ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అయినా పర్వాలేదు, మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ చూసి రిపీటెడ్గా వచ్చిన అన్నీ బేస్ చేసుకొని మీకైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఓకే, నేను ఇచ్చిన పీడిఎఫ్ అయితే చదివితే సరిపోతుంది. మళ్ళీ కొత్తగా text books, model question papers అన్నీ చదవాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా మీరు ఇంట్లో కూర్చొని నేను ఇచ్చిన పీడిఎఫ్ మీరు చదివితే సరిపోతుంది. డెఫినెట్గా మీరు పాస్ అవుతారు. ఓకే, మీ యొక్క నాలెడ్జ్ని బట్టి ఈ పీడిఎఫ్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు స్లో లెర్నర్స్ అంటే చదవడం చాలా కష్టంగా ఉన్న వాళ్ళు డెఫినెట్గా పాస్ అవుతారు. ఓకేనా? మీరు యావరేజ్ అనుకోండి, మీరు మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు. అదే మీరు ఎబో యావరేజ్ అనుకోండి, మీరు కాలేజ్ ఫస్ట్ వస్తారు. అంటే నేను ఇచ్చే పీడిఎఫ్ మీ యొక్క నాలెడ్జ్ని బట్టి ఉంటుంది. మీరు కష్టపడితే ఇంకా కొంచెం కష్టపడాలి, ఓకేనా? కాబట్టి సో అందరికీ దృష్టిలో పెట్టుకుని అయితే ప్రిపేర్ చేశాను. ఇది స్లో లెర్నర్స్గా ఒక యావరేజా బిలో యావరేజ్ అని కాదు, అందరికీ కూడా మీ యొక్క తెలివిని బట్టి మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి ఈ యొక్క పీడిఎఫ్ అయితే ఉంటుంది. కాబట్టి సో మన ఛానల్లో అందరూ కూడా మంచిగా స్కోర్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఇచ్చిన పీడిఎఫ్ను మంచిగా ఓపెన్ చేసుకొని మంచిగా కష్టపడి ప్రిపేర్ అవుతున్నారు, టైం వేస్ట్ చేసుకోకుండా. ఎందుకంటే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ ఏ విధంగా ఉంటుందంటే అసలు అది అంటే వాళ్ళు జస్ట్ సబ్జెక్టు మీద ఐడియా ఉండదు, కానీ అన్నీ ఇస్తూ ఉంటారు. అయ్యో ఏది చదవాలో అర్థం కాదు. కాబట్టి I am the expert in nursing, okay. ఎందుకంటే మన సబ్జెక్టులు నేను ఎంఎస్సి చేశాను కాబట్టి సో నాకు అంటే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఏ క్వశ్చన్ ఇస్తారు, ఎలా ఇస్తారు, పాయింట్ ఆఫ్ వ్యూ ఇస్తారు. కాబట్టి సో అన్నీ కూడా మీకు different different text books refer చేసి మీకు పీడిఎఫ్ అయితే ప్రిపేర్ చేశాను, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇది సిడిపిఓ బుక్కి సంబంధించిన మెటీరియల్, కానీ మీకు న్యూట్రిషన్ గురించి ఉంది కాబట్టి ఆ బుక్ నుంచి రిఫర్ చేసి మీకు ఇచ్చాను. ఓకేనా? కాబట్టి సో మీకు అర్థమయ్యే విధంగా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ గుర్తుండిపోయేలా మీకైతే ప్రిపేర్ చేసి పెట్టాను. సో మంచిగా చదువుకొని మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? సో నేను మీ పీడిఎఫ్ ప్రిపేర్ చేయడానికి ఎంత కష్టపడ్డానో, మీరు పర్సనల్ లైఫ్లో మంచి స్కోర్ చేసి తప్పకుండా జాబ్ రావాలని మీకు అనుకుంటే ఇంకా కొంచెం కష్టపడాలి. ఓకేనా? కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను ఇచ్చిన పీడిఎఫ్ 100% మీరు నమ్మకం ఉంచి మీరు ప్రిపేర్ అవ్వండి. డెఫినెట్గా మీరు అనుకున్న విధంగా మీ యొక్క తెలివిని బట్టి మీ మార్క్స్ మీరు నమ్మశక్యం కాని విధంగా వస్తాయి. ఓకేనా? కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. 1 ఇయర్ కష్టపడి కాలేజ్కి వెళ్ళకుండా మీరు 1 మంత్లోనే, సారీ వన్ మంత్ కూడా లేదు, జస్ట్ 10-15 డేస్ టైం అయితే ఉంది. జస్ట్ 100 రూపీస్, 100 రూపీస్ ఏముంది, మనీ అంటే మనం ఏ విధంగా సంపాదించుకోవచ్చు. కానీ గడిచిపోయిన కాలాన్ని తిరిగి తీసుకురాలేము. ఫెయిల్ అయినా మన జీవితంలో ఫెయిల్ అయితే, సబ్జెక్ట్లో ఫెయిల్ అయితే మళ్ళీ వస్తుందా? ఆ ఇయర్ అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి 100 రూపీస్ చూస్తారా, 1 ఇయర్ చూస్తారా, అది మీ చేతుల్లోనే ఉంది. నేను ఫోర్స్ చేయట్లేదు, మీకు కావాలంటే తీసుకోండి, లేదంటే అది మీ ఇష్టం. ఓకేనా? ఎందుకంటే తెలియక చెడిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, ఉన్నా ఉపయోగించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి సో మీరు ఏ కేటగిరీ మీరు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని మీ బంగారు భవిష్యత్తుకి పునాది వేస్తారని నేనైతే ఈ పీడిఎఫ్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇది ఆరోగ్యం అభివృద్ధి అనే సబ్జెక్టు నుండి paper 2. Okay, MPHW first year వారికి, ఇది తెలంగాణ వారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న వారికి కూడా, ఇద్దరికి కూడా యూజ్ అవుతుంది, ఎందుకంటే సేమ్ సిలబస్ కాబట్టి. ఓకేనా? So I hope this videos may be helpful, useful, you may get the knowledge. మీకు ఐడియా వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను, ఏది చదివితే బాగుంటుంది. ఓకే, విజిత మేడం ఇచ్చిన కంటెంట్ చదివితే సరిపోతుంది కదా. ఓకే, మీకు ఎలా అయినా పర్వాలేదు. I'm not forcing to get this PDF. Okay, compulsory force చేయట్లేదు ఈ పీడిఎఫే కావాలి ఇది అని. జస్ట్ చెప్పాను కదా, చెప్పక చెడిపోయే వాళ్ళు ఉంటారు, ఉన్న ఉపయోగించుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఉంటే ఉపయోగించుకోండి, లేదా విని నేర్చుకోండి, ఏదైనా ఒకటి చేయండి. కానీ లైఫ్ అనేది చాలా విలువైనది. ఓకే, కాబట్టి మీ బంగారు భవిష్యత్తుని వేస్ట్ చేసుకోకుండా కష్టపడి చదవండి. ఓకే, సో మంచి మార్క్స్ సాధించండి, మీరు మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని నేను కోరుతున్నాను. ఓకే, సో మీకు అర్థమై ఉందనుకుంటున్నాను my dear students of the Telangana and AP. ఎవరైతే MPHW course తీసుకున్నారో మీరు ఫ్యూచర్లో GNM కానీ, BSc nursing కానీ, MSc nursing కానీ ఏది చేసినా కూడా మన ఛానల్లో అన్నీ అవైలబుల్గా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ 2 ఇయర్స్లో అయితే ఒక MPHW book అయితే ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో టైం ఉండట్లేదు, అందుకనే ఇవ్వట్లేదు, నేను ప్రిపేర్ చేస్తాను. ఓకే, ఓకే అమ్మా, thank you, bye bye. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Okay, so all the best. Time అయితే చాలా తక్కువ టైం అయితే ఉంది, టెన్షన్ పడకండి. ఇచ్చిన పీడిఎఫ్ ఓపెన్ చేసి, టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి, రన్నింగ్ నోట్స్ ఓపెన్ చేసి ప్రాక్టీస్ చేయండి. Don't waste your time. Okay, time is very precious. It may not become utilize in a proper way to succeed in your life. నీ జీవితంలో అనుకున్న లక్ష్యం సాధించాలంటే ఈ సమయం నుంచే, ఇప్పటి నుంచే ట్రై చేయండి. ఓకేనమ్మా? సో ఇన్ని విధాలుగా అయితే చెప్పాను, ఎందుకంటే వినేవాళ్ళు ఉంటారు కదా. 10 మందిలో ఒక్కరు లైఫ్ బాగున్నా సరిపోతుంది, ఎందుకంటే వింటారు ఉన్న ఉద్దేశంతో. ఓకేనమ్మా? Okay, so once again bye bye, see you in next video. All the best my dear students of the Telangana and AP. MPHW course చేస్తున్న ప్రతి ఒక్క విద్యార్థులకు. ఓకే, thank you మా, బాయ్ బాయ్.